Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొంటున్నాం. మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన యొక్క ఉచితమైన కృప వల్ల మరో సూర్యోదయం ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు తండ్రి. మీకు ఉచితమైన కృప వల్ల నాయన మమ్మల్ని అందరినీ నాయన తండ్రి ఇంతకాలం భద్రపరిచారు, కాచి కాపాడారు, సంరక్షించారు. అందరిని బట్టి మీకు వందనాలు తండ్రి. గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి మీకు కాపుదల భద్రతనిచ్చి ఇదిగో నాయన మరో సూర్యోదయం ఇచ్చారు. అందరిని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈరోజంతా కూడా తండ్రి మీ కృపలో మమ్మల్ని భద్రపరచండి, మీ సన్నిధితో నింపండి, మీ ఆత్మతో నింపండి, మీ కృపతో నింపండి. మేము చేయు ప్రతి పని ద్వారా మిమ్మల్ని మహిమపరిచి ఘనపరిచి భాగ్యాన్ని ఇవ్వండి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలోనూ తప్పిపోకుండా నాయన నమ్మకంగా మీ కొరకు జీవిస్తూ ముందుకు సాగటానికి మీ కృప దయచేయండి తండ్రి. ఎంతమంది బిడ్డలు ఈ యొక్క ప్రార్థన సమయంలో, ఉదయకాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్నారు. ప్రతి బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. ఎగ్జామ్స్ రాయించిన బిడ్డలు ఉన్నారు, సహాయం చేయండి. కావాల్సిన తెలివిని, జ్ఞానాన్ని, జ్ఞాపకశక్తిని, బలాన్ని, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. ఎగ్జామ్స్ అన్నీ బాగా రాయటానికి, మంచి మార్క్స్తో పాస్ అవటానికి సహాయం దయచేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. అదేవిధంగా తండ్రి ఎంతమంది నాయన తండ్రి వాళ్ళ యొక్క ఉద్యోగాల విషయంలో తండ్రి, అయ్యా వ్యాపార విషయంలో తండ్రి మొరపెడుతున్న సహాయాన్ని, ఉన్న ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, భయంకర పరిస్థితులు ప్రతిదీ కూడా నాయన తండ్రి సరిచేయండి, కృప చూపించండి, మీ సహాయాన్ని అనుగ్రహించండి తండ్రి. దేని గురించి నాయన మీ పాదాల చెంత మొరపెడుతున్నారు అయ్యా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని నాయన తండ్రి వాళ్ళ జీవితంలో గొప్ప కార్యం చేయమని మీ పాదాల చెంత మొరపెడుతున్నాను తండ్రి. ఈరోజంతా కూడా తండ్రి మీరే మా ముందున నడిపించి ప్రతి విషయంలో విజయాన్ని అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. ఎంతమంది పుట్టినరోజులు జరుపుకుంటున్నారో తండ్రి వాళ్ళు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఇంతకాలం కాపాడారు, ముందు కాపాడి అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహిమపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. అదేవిధంగా ఎంతమంది వివాహ దినాలు జరుపుకున్నారు ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి ఎంతమంది తమ ప్రియులను పోగొట్టుకున్న వాళ్ళని జ్ఞాపకం చేసుకున్నారు, సహాయాన్ని ఇవ్వండి తండ్రి. మీ అందులో నిరీక్షణను బట్టి తండ్రి ఆదరింపబడి తండ్రి మీలో తండ్రి శక్తి పొందుకొని ముందుకు సాగటానికి మీ కృప దయచేయండి. కావాల్సిన సహాయాన్ని, కావాల్సిన ఆదరణ దయచేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. అదేవిధంగా తండ్రి మరొకసారి నాయన తండ్రి ఈ యొక్క ఉదయకాల ప్రార్థన సమయంలో పాల్గొన్న ప్రతి బిడ్డను మీ పాదాల చెంతకు తీసుకొస్తున్నాం. సహాయం చేయండి, గొప్ప కార్యాలు చేయండి. ఈరోజంతా కాచి కాపాడండి. తిరిగి నాయన మళ్ళీ రాత్రికాల ప్రార్థన సమయంలో కలుసుకొని తండ్రి మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి మిమ్మల్ని ఘనపరిచి భాగ్యాన్ని అనుగ్రహించమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బ్రతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి. Amen, amen, amen. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసం, సమాధానం ఎంతమంది యొక్క ఉదయకాల ప్రార్థనలో పాల్గొన్న వాళ్ళందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండును గాక. Amen, amen, amen.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.